హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu blogs అండి. సో ఈరోజు వచ్చేసి తద్ది అండి, తద్ది వీడియో అన్నమాట. లేట్ అయింది, టూ డేస్ లేట్ అయింది అనమాట. మార్నింగ్ భోజనం అయితే ఈ విధంగా చేశాను నేను. ఇంకా పనంతా కంప్లీట్ చేసేసుకుని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ నేను కలిసి తోరణాలు అయితే వేసుకుంటున్నాం అన్నమాట. గౌరీదేవి మీద పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత మనం ఎలా అయితే పెట్టుకోవాలి, అలాగే హ్యాండ్కి కూడా కట్టుకోవాలన్నమాట. సో మా ఫ్రెండ్ అయితే కడుతుంది, నేనైతే వీడియో తీసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే చాలా చాలా న్యాచురల్గా వచ్చిందండి. ఎందుకంటే మా మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అయితే నేను ఈరోజు వీడియో తీశాను. ఎందుకంటే మొబైల్ అక్కడ పెట్టినట్టు వాళ్ళకి తెలియదు అన్నమాట. చాలా న్యాచురల్గా వచ్చింది. సో ఈ వీడియో చివరి వరకు పూర్తిగా ఎంతమంది చూసారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఆడవాళ్ళందరికీ కూడా అట్లతద్ది శుభాకాంక్షలు అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ అయితే కడుతుంది అనమాట. ఒక తోరణం అయితే కట్టేసింది, ఇప్పుడు సెకండ్ తనకని కడుతుంది అనమాట. ఇద్దరం కలిసి అయితే కట్టేసుకున్నాం. ఇలా చక్కగా పదకొండు రకాలుగా వేసుకొని పువ్వులు ఆకులు వేసుకొని కట్టుకోవాలండి ఈ విధంగా. మీలో ఎంతమంది అట్ల తద్దున్నారు ఉంటే మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ అయితే తోరణాలు అయితే వేసేస్తుందండి, చూస్తున్నారు కదా ఇవి. ఇది వచ్చేసి గౌరీదేవి మీద పెట్టి తర్వాత మనం ఎలా వేసుకోవాలన్నమాట పూజ అయిపోయిన తర్వాత. ఇవి చిన్న చిన్నవేమో అట్ల మీద పెడతారన్నమాట రెండు. ఇంకా గౌరీదేవి వాయనం ఒకటి, మన వాయనం ఒకటి అనమాట. సో వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి. సో చివరి వరకు ఎంతమంది చూసారో మిస్ అవ్వకుండా కామెంట్ చేసేసేయండి. ఇంకా వచ్చేసి తర్వాత గుమ్మడాకలు అయితే నెతుక్కుంటున్నాను అనమాట. సో మా ఇంటి ఎదురుగుండానే ఉన్నాయి. ఇంకా కిందవి కోసుకోవాలా పైవి కోసుకోవాలని ఆలోచిస్తున్నాను.
వద్దా?
కిందవి ఎందుకులా పైవి కోసుకుందామని మళ్ళీ అనుకున్నాను అన్నమాట.
కింద ఉన్నాయి కంటే పైన ఉన్నాయి కోసుకుంటా.
నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తాను అంటే వీడియోకి పక్కన వాయిస్ అయితే వచ్చేస్తూ ఉంటుందండి. అవి వింటే మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి అవి డిలీట్ చేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు వీడియోస్ అనేది టైం పట్టేస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఉత్తరడపులు అండి. ఈ ఉత్తరడపులతో మనం అయితే ఇప్పుడు బ్రష్ చేసుకోవాలన్నమాట. మీరు విన్నది నిజమే, ఉత్తరడపులతో ఇప్పుడు ముఖం కడుక్కోవాలి. సాయంత్రం అయితే ముఖం కడుక్కున్న తర్వాత మళ్ళీ హెడ్ బాత్ అయితే చేసేసేయాలి. పీటకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. పూజకి అన్నీ రెడీ చేసేసుకుంటున్నానండి. ఇంకా సాయంత్రం అయితే అయిపోతుంది కదా. సో అన్నీ రెడీ చేసుకునేసరికి చాలా టైమే పట్టేస్తుంది. మళ్ళీ ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసేసుకున్నామంటే పూజ అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అలాగైనా కూడా నాకు ఎనిమిదిన్నర అయితే అయిపోయిందండి, చాలా టైం అయిపోయింది. అంతే కదండి, ఉపవాసం అయితే నాకు పడదన్నమాట. పడదని తెలిసి కూడా నేను ఉపవాసం ఉన్నాను. ఎందుకంటే ఇది మనం మంచిగా పూజ అయితే చేసుకున్నట్టయితే ఉపవాసం ఉండి మనకి మంచిగా జరిగేది అనేసి ఒక నమ్మకం అండి. అందుకని నేను ఖచ్చితంగా తద్ది పున్నం అయితే అస్సలు మాననండి. గౌ గౌరీదేవి పూజ అయితే అస్సలు మాననండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పీటకి పసుపు రైస్ అయితే బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సర్ది అన్నీ రెడీ చేసుకుంటున్నాను అన్నమాట పూజకి అయితే. అసలు తద్ది ఎందుకు ఉంటారండి, అసలు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసండి. పెళ్లి కాని పిల్లలైతే మంచి భర్త రావాలని తద్దుంటారన్నమాట. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు అయితే నిత్య సుమంగళిగా ఉండాలని చెప్పేసి తద్దుంటారు. సో మీకేం తెలుసో నాకు మీకేం తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి నేను వాయనాల కోసం అట్లయితే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒక్కో పెనం మీద నాలుగు అట్లయితే వేస్తున్నాను.
ఎందుకు అంటే కనుక ఇవి పూజ చేసిన తర్వాత మనమే తినాలి కదండి, ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ఎవరూ తినలేరు. సో నేనైతే అస్సలు తినలేను, అందుకని చెప్పేసి చిన్న చిన్నవి వేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం తినలేము, కానీ పదకొండు అట్లు ఒకటి, పదకొండు అట్లు ఒకటి, రెండు వాయనాలు అయితే మనం పెట్టాలి. మొత్తం ఇరవై రెండు అట్లు అయితే వేసుకోవాలి నేను ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక నాలుగైతే వేసేసాను. తర్వాత వచ్చేసి మళ్ళీ వేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. చూస్తున్నారు కదా నేను ఈ విధంగా చేసుకున్నాను, చూపించాను కదా మీకైతే. ఇంకా తోరణాలు, అలాగే గుమ్మడాకులు, అలాగే అట్లు అన్నమాట. అటు పదకొండు ఇటు పదకొండు అట్లు అయితే పెట్టేశాను. మంచిగా ఈ కయ్యత్తులు కూడా వెలిగించేసాను. కయ్యత్తులు ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. తర్వాత వచ్చేసి నక్షత్ర దర్శనం చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి గోమాత దర్శనం చేసుకుంటున్నాను అనమాట. మా లక్ష్మి అయితే చాలా కుదురుగా ఉంటుందండి. చాలా మంది మా లక్ష్మి దగ్గరికి వచ్చి దండం పెట్టుకున్నారు. సో ఈలోగా నాకేం జరిగిందంటే వాంతులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నేను చెప్పాను కదా నాకు ఉపవాసం పడదని చెప్పేసి, దండం పెట్టుకోకముందే వాంతులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా నా ఫేస్ చూడాలి అసలు, మీరే షాక్ అయిపోతారన్నమాట. చూపిస్తాను చూడండి. సో ఇంకా నేనైతే చాలా డల్ అయిపోయాను. ఇంకా వాంతులు ఎందుకు అయిపోతాయి అంటే తలనొప్పి వచ్చేసిందండి. తలనొప్పి వచ్చిన తర్వాత ఈ కారం వచ్చేసి వాంతులు అయితే అయిపోతాయి. ప్రతిసారి ఇంతే, అయినా కానీ నేను ఉపవాసం ఉంటాను. సో ఇక్కడ నేను కూడా మంచిగా లక్ష్మికి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇంకా చాలా మందే వచ్చారండి మా లక్ష్మి దగ్గరికి. నేను అంతా వీడియోలు తీయలేకపోయాను, ఓన్లీ నేను పెట్టుకున్నప్పుడు మాత్రమే వీడియో. అది కాకపోయినా వీడియో తీయడానికి కూడా పిల్లలు కూడా అంతకు ముందు అయితే రాలేదండి. నా పూజ అయిపోయిన తర్వాత వచ్చారన్నమాట. చాలా లేట్గా వస్తున్నారు కదా పిల్లలు అయితే. ఇంకా చూస్తున్నారు కదా నేనైతే చాలా డల్ అయిపోయాను అన్నమాట. ఇంకా చూపిస్తాను చూడండి, లోపల పేరెంట్కం పెట్టుకునేటప్పుడు కూడా నేను చాలా న్యాచురల్గా తీసాను అన్నమాట వీడియో. నేను మొబైల్ అక్కడ పెట్టినట్టు మా వాళ్ళు ఎవ్వరికీ తెలియదు. చాలా న్యాచురల్గా ఉంటుంది. మీ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్స్లో షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా మా లక్ష్మి ఎంతసేపు మనం దండం పెట్టుకున్నా సరే అస్సలు ఏం చేయదండి. కాకపోతే మా లక్ష్మికి ఏంటంటే ఫస్ట్ అయితే తనకి ఏదైతే పెట్టాలనుకుంటున్నామో అది పెట్టేయాలన్నమాట. అప్పుడు ప్రశాంతంగా నించుని ఉంటుంది అనమాట. కాళ్ళలోంచి దూరం వెళ్తామన్నమాట మేమైతే కార్తీక మాసంలో మాఘమాసంలో అయితే అలా చేస్తే మంచిదని చెప్పేసి. అయినా కూడా ఏం చేయదండి. ఇక్కడ నేను చెప్పాను కదా చాలా న్యాచురల్గా వచ్చింది వీడియో అని చెప్పేసి ఇదనమాట. ఇక్కడ వచ్చేసి వాయనం తీసుకోవడానికి వచ్చారు పిన్ని పిన్ని బాబా అయితే. వీళ్ళని చూస్తే నాకు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు వచ్చినట్టు అనిపిస్తుంది. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇద్దరు కలిసి వచ్చి ఆశీర్వదిస్తారు ప్రతిసారి కూడా, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేను చెప్పాను కదా వీళ్ళెవ్వరూ చూడలేదన్నమాట నేను మొబైల్ అక్కడ పెట్టడం. అంతేకాదు ఇంకా మా వాళ్ళు స్కూల్ నుంచి రావడం, వాళ్ళు కూడా కనిపిస్తారు చూడండి మొత్తం అయితే. ఇంకా ఇక్కడ నేను లోపలైతే ఇంకా పేరెంట్కం పెడుతున్నాను అనమాట. నాకు తోరణం అయితే కడుతున్నారు పిన్ని. ఇంకా అలాగే చేతికి తోరణం, మెల్లో తోరణం గట్రా వేస్తున్నారు. ప్రతిసారి కూడా ఇలానే చేస్తారన్నమాట పిన్ని. చాలా మంచి సపోర్ట్ ఇస్తారు నాకైతే నిజంగా. నేనైతే వీడియో ఆన్ చేసి పెట్టాను, కానీ వీళ్ళు వీళ్ళైతే ఇక్కడ చక్కగా మాట్లాడుకుంటున్నారు. నేను చూసుకోలేదన్నమాట. నేను ఓన్లీ వీడియో ఆన్ చేసి పెట్టాను కదా, నేను పడుతున్నాను కదా అని మాత్రమే అనుకున్నాను. కానీ ఇదంతా పడుతున్నట్టు నేను వీడియో చూసేంత వరకు కూడా నాకు తెలియలేదండి. కానీ న్యాచురల్గా వచ్చింది కదా, సో బాగుందిలే అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోని అయితే. ఇంకా మా వాడైతే వచ్చేసాడు అనమాట కాలేజ్ నుంచి. చూడండి బక్క పర్సనాలిటీ అనమాట, చాలా బక్కగా ఉంటాడు. ఇంకా వాడికి కూడా తెలియదు ఈ వీడియో చూసిన తర్వాత ఏమంటాడో కూడా తెలియదు. సో ఎందుకమ్మా ఇలా తీసావు అని అంటాడు. ఇక్కడ నేనైతే చూస్తున్నారు కదా, నేను వాయనం ఇచ్చుకుంటున్నాను గౌరీదేవికి వాయనం. హనీ లేదండి, అప్పుడే వచ్చిందనమాట. తను స్నానం చేయడానికి వెళ్ళింది, లేదంటే హనీ తీసిన దగ్గరుండి ఇక్కడ వాయనం అయితే ఇచ్చేసాను. ఇప్పుడైతే మంచిగా అక్షంతలు అయితే వేపించేసుకుంటాను పార్వతీ పరమేశ్వరుల చేత అయితే. చాలా హ్యాపీ అనిపించింది నాకు నిజంగా. ఎంత అంటే చాలా మంచిగా కేర్ చేస్తాను నన్ను అయితే. పిల్ల అయితే నీరసం పడిపోయింది, ఇంకా ఏదన్నా తీసుకొచ్చి ఇవ్వు, తను ఏం తింటది ఇప్పుడు అని చెప్పేసి అంటున్నారు అన్నమాట. నేను న్యాచురల్ వాయిస్ ఇద్దును కానీ ఇక్కడ అందరూ ఒకేసారి మాట్లాడుతున్నారు కదా, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పేసి నేను ఇంకా ఇవ్వలేదన్నమాట. నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో వీడియో ఎంతమంది చివరికి పూర్తిగా చూస్తారో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్ది. వీడియో ఎలా అనిపిస్తుందో కూడా షేర్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేసేయండి. ఇప్పుడైతే నేను మా బావ చేత కూడా అక్షంతలు అయితే వేపించేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొబైల్ దూరంగా పెట్టానండి, వీళ్ళు ఎవ్వరికీ తెలియదు అన్నమాట నేను వీడియో తీసుకుంటున్నట్టు. తర్వాత వచ్చింది అన్నమాట హనీ అయితే. సో ఈ సారి అయితే ఈ విధంగా ఉన్నానండి. సో మీరు ఎలా ఉన్నదన్నది నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ తర్వాత వచ్చేసి నేనైతే ఫస్ట్ ఏం తాగానంటే ఉపవాసం విరమించుకుంటూ మా బావ చేత్తో మంచినీళ్ళు తాగానండి. ఆ మంచినీళ్ళతో పాటు టాబ్లెట్ అయితే వేసుకున్నాను, తలనొప్పి టాబ్లెట్ అనమాట. చూసారు కదా నా ఫేస్ అయితే ఎంత డల్ అయిపోయిందో. ఇంకేంటంటే వాంతులు అవ్వకపోతే బాగానే ఉండేదాన్నండి. సో వాంతులు ఎప్పుడైతే అయినాయో ఇంక అప్పుడే చాలా వీక్ అయిపోయాను అనిపించింది నాకు కూడా, చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఆకలి ఏమీ అనిపించలేదు కానీ దాహం అయితే వేసేసింది. ఇంకా చూస్తున్నారు కదా, నేను పూజ అయితే మంచిగా చేసుకున్నాను. ఇంకా హాని అయితే స్నానం చేసి ఇప్పుడే వచ్చిందన్నమాట. సో ఇంక ఇప్పుడైతే నేను వాటర్ తాగుతాను. చూస్తున్నారు కదా, ఇంకా మా మామయ్య వాళ్ళందరూ బయట కూర్చున్నారన్నమాట. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను మా బావ అయితే నాకు వాటర్ ఇచ్చారన్నమాట. ఫస్ట్ నేను ఎప్పుడు ఉపవాసం ఉన్నా కూడా మా బావ చేతుల మీదుగానే తాగుతానండి. ఆ వాటర్తో పాటు టాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆ యాల అయితే నేను చాలా నీరసం పడిపోయాను కదా, ఇంకా ఆ రోజు అయితే ఇంకేం పని చేయలేదన్నమాట. వాళ్ళకి భోజనాలు పెట్టేసి తొందరగానే పడుకొని పోయాను, నీరసం వచ్చేసింది. ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే హనీ తోమేసాను అనమాట. సో నేనైతే తద్ది ఈ విధంగా ఉన్నానండి. మీరు ఎలా ఉన్నది అనేది కామెంట్ చేసేసేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.